అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. ఈరోజు తేనెటీగలు లేకపోతే కందిరీగలు, చీమలు ఇవి కుట్టడం జరుగుతుంది. ఆ కుట్టిన చోట వాపు కనిపిస్తుంది, మంట కనిపిస్తుంది, ఒక్కొక్కసారి దురద కూడా కనిపిస్తుంది. అలాంటి సందర్భాల్లో ఏం చేయాలి మనం? ఈ తేనెటీగలు కుట్టినప్పుడు వాటికి స్టింగ్ అని చెప్పి ఒక చిన్న ముళ్ళు లాంటిది ఒక్కొక్కసారి మన శరీరంలో గుచ్చుకొని ఉండిపోతుంది. దాన్ని మనం జాగ్రత్తగా తొలగించాల్సి ఉంటుంది. ఆ కందిరీగలు కుడితే మాత్రం ఖచ్చితంగా వాపు, వెంటనే వాపు వస్తుంది, విపరీతమైన మంట కలుగుతుంది. అయితే మనం చేయాల్సింది చూడండి, ఒక చిన్న ఒక చిటికెడు ఆ సబ్బు పొడి, సబ్బు పొడి అంటే సర్ఫ్ పౌడర్ని తీసుకోవాలి చిన్న ప్లేట్లో. దాన్ని తడి కొద్దిగా ఒకటి రెండు చుక్కలు నీళ్ళేసి చిక్కగా కలపాలి. అలా కలిపిన దాన్ని ఆ కుట్టినటువంటి ప్రాంతంలో వాపు ఎక్కడైతే ఉంటుందో దాని మీద వేసి రుద్దాలి. ఎందుకని అంటే ఈ తేనెటీగ కానీ కందిరీగ కానీ లేకపోతే చీమలు కానీ కుట్టినప్పుడు వాటి వాటి యొక్క లాలాజలంలో లేదా వాటి యొక్క విషంలో ఫార్మిక్ యాసిడ్ అనేటువంటి ఆమ్లం ఉంటుంది. ఈ ఫార్మిక్ యాసిడ్ వల్ల విపరీతమైన మంట కలుగుతుంది. అది యాసిడ్. అది ఇది సబ్బు పొడి అనేది క్షారము. కాబట్టి ఈ క్షారం ఎప్పుడైతే అక్కడ మనం రుద్దుతామో వేసి, ఆ రుద్దినప్పుడు ఆ యాసిడ్ బేస్ రెండు కలిసి న్యూట్రలైజేషన్ జరుగుతుంది. వెంటనే మనకి మంట కూడా చాలా తగ్గుతుంది. నిన్ననే నాకు కుట్టింది, కందిరీగ కుట్టింది మా తోటలో పనిచేస్తూ ఉంటే. కాబట్టి అది వెంటనే మనం చే నేను చేశాను, చాలా ఫలితాన్ని ఇచ్చింది. వెంటనే వాపు కూడా కొన్ కొద్ది సమయానికి తగ్గిపోయింది, మంట కూడా తగ్గిపోయింది. కాబట్టి మనం ఆ సబ్బు పొడి కానీ లేకపోతే వంట సోడా కానీ ఏదైనా పర్వాలేదు, కొద్దిగా చుక్క నీళ్ళతో చిక్కగా చేసి దాన్ని ఆ కుట్టినటువంటి భాగంలో వేసి రుద్దినట్లయితే మనకి వెంటనే ఆ రిలీఫ్ అనేది కనిపిస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. ధన్యవాదాలు. నా యూట్యూబ్ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను. ఓకే, ధన్యవాదాలు.